కన్న కూతురిపై రేప్ చేసిన దుర్ఘటనలో తండ్రిని అరెస్ట్ చేసిన రిమాండ్కు తరలించిన చిత్తూరు జిల్లా పెద్ద పంజాని పోలీసులు ఒకటో తారీఖు నెల మధ్యాహ్నం సుమారు మూడు గంటలకు ముద్దాయిని పెద్దబ్బా తన పన్నెండు సంవత్సరాల కన్న కూతురిపై చంద్రారెడ్డి మామిడి తోపులో సమీపంలోని పెద్ద బండ వద్ద బలవంతంగా రేపు చేసి దుర్ఘటన చోటు చేసుకుంది రెండవ తేదీ ఒకటి నెల ఇరవై ఆరో తేదీన మైనర్ బాలిక తన నాన్నమ్మకు తెలియజేయగా వాళ్ళ నానమ్మ అదే రోజున పెద్ద పంజానీ పోలీస్ స్టేషన్కు ముందు ఫిర్యాదు చేయగా పలువున రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బి పరశురాముడు గారు పెద్ద పంజాని పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ కింద కేసు నమోదు చేసి జరిగింది సదరు కేసులో జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పలమనేర్ సబ్ డివిజనల్ డిఎస్పీ శ్రీ డేకల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో టోలర్ ఇన్స్పెక్టర్ శ్రీ పరశురాముడు గారు దర్యాప్తి ప్రారంభించగా ఈరోజు రాబడిన సమాచారం మేరకు మధ్యాహ్నం సుమారు రెండున్నర గంటలకు పెద్ద రాయలస్పేట పలమనేర్ రోడ్ గుత్తివారిపల్లి క్రాస్ వద్ద అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించి ఇతనిపై పోక్సో చట్టం సెక్సువల్ అప్ అపెండిస్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది పెద్దబ్బ వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు పెద్దప్ప బోరగపల్లి ఎస్టీ కాలనీ పెద్ద కాపల్లి పంచాయతీ పెద్ద పంజానీ మండలంలో ఘటన அது நான் முதல் எடுத்த கல்ச అంజాని పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బూదుబల్లిలోని ఎస్టీ కాలనీలో ఉంటున్న ఒక మైనర్ గర్ల్ ఒక ఇయర్ తండ్రి ఇయర్స్ అమ్మాయిని వాళ్ళ తండ్రి జనరల్ ఫస్ట్న ఆ విలేజ్ వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకున్న ఆ అది తాగిన అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గరలో ఉన్న మామూలుదోగులు తీసుకొని పోతుంటే వాళ్ళమ్మ అడ్డుపడింది వాళ్ళమ్మను బాగా కొట్టి తరిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పాప పైన ఆగాయతం చే చేశాడు లోపు ఆమె వాళ్ళ బంధువులు నింపు వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత ఇంటికి వెళ్ళినాక జరిగిన సంగతి చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయంపైన ఫిర్యాదు చేయడం జరిగింది ఇందులో ఇతను ఆ పాప చనిపో పుట్టినప్పుడే వాళ్ళ మధ్య చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గర అక్కడ ఉన్న ఎస్టీ గారి అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయినాడు వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది ఇక ఎప్పుడో ఎప్పుడో ఒకసారి వన్ చేసు ఒకసారి ఒకసారి వచ్చిపోయేవాడు మన జనరల్ బస్ సందర్భంగా వన్ ఇయర్ తర్వాత ఎప్పుడో వచ్చి తీసుకోకపోతే ఈ రకంగా అగాయతను పాల్పడినాడు ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాత్రలో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది విద్య పైన అన్ని రకాల సాక్ష్యాధారాలు సేకరించినాము ఈరోజు రిమాండ్ బైరాల్ గారి ప్రభుత్వానికి ఎస్పీ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఆల్మోస్ట్ వాళ్ళు ఈరోజు కలెక్టర్ ఆఫీసు పంపడం జరిగింది నష్టపరిహారాలు కూడా మంచి అమౌంట్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతూ ఉంది మాట్లాడితే పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది నెక్స్ట్ పీజకైతే ఏముంది ఆ పాప కావాల్సిన అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ వైపు నుంచి అందుతున్నాయి ప్రస్తుతం ఇవ్వండి ఆఫ్ ల్యాంక్ అమౌంట్ కూడా ఆ అమ్మాయికి శాంక్షన్ చేయడం జరిగింది అని మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది ఇంకా కూడా అమ్మాయికి సహాయ శాఖ అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా చూసుకొని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ దగ్గర గురించి కలెక్టర్ దగ్గర నుంచి ఎస్టీ గారి దగ్గర గురించి ఇన్స్ట్రక్షన్ రావడం కూడా జరిగింది ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి ఇందులో కఠినమైన శిక్షలు ఉంటాయి ఆవజీవ కాల శిక్షతో పాటు చిన్న చిన్న మైండ్లోకి వెళ్ళిపోయినప్పుడు మానసిక శిక్ష దాకా మీ దగ్గర అమ్మాయికి బాగానే ఉంది బట్ మెంటలీ డిస్టర్బ్ ఉంటుంది ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అందులో తదితర ఉన్నప్పుడు ఆ మానసిక స్థితి వర్ణించడానికి చెప్పడానికి వీలు కాని స్థితి ఉంటుంది ఆ మెంటల్ షాప్లో చాలా సఫర్ అవుతూ ఉంటుంది ఒకటే ఇతను బాధ్యత చనిపోయినప్పటికీ బాధ్యత లేకుండా అంత ఆ అమ్మాయితో ఎటువంటి అనుబంధం లేకోకుండా ఉన్నాడు